ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే అమ్మ దగ్గరికి అయితే వచ్చానండి. ఇదిగోండి, ఇంకా ఇంత వరకు చూపించాను కదా మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఒక వ్లాగ్ తీసాను అనమాట. చిన్ని ఇల్లు అనమాట, చిన్న కుటుంబం మాదైతే. ఇంకా ఇలాగే ఉంటాయండి మా ఇల్లు అయితే. మేమైతే పెద్ద రిచ్ ఏం కాదండి, కష్టాల్లోంచి పైకి వచ్చిన వాళ్ళు అనమాట. చాలామంది అన్నారు కదా మీ ఇంట్లో ఏసీ ఉంది, పెద్ద టీవీ ఉందని. నేను చిన్నప్పటి నుంచి ఈ కష్టాల్లో పెరిగిందాన్నేనండి. ఇప్పుడు అంటారా ఏసీ టీవీ అంటారా, ఇప్పుడు అందరికీ ఉండేయా అండి. కష్టాల నుంచి పైకి వచ్చిన వాళ్ళమే మేము కూడా. చిన్నప్పటి నుంచి బోల్డ్ అంటే బోల్డ్ పడ్డామన్నమాట. ఏం పర్వాలేదండి, ఇప్పటికైనా దేవుడు బాగానే ఉన్నాడు. ఇంకా తనైతే మక్క అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఉండిద్ది మీకు ఇల్లు అయితే ఇలా ఉండిద్ది. అమ్మ వాళ్ళ ఇల్లు, చిన్న ఇల్లు అండి. అంతే. ఇదంతా బయట అనమాట, పనస. చుట్టుపక్కల మొత్తం చేలు అనమాట, చేలు మొత్తం వాతావరణం. ఇది చూసారా అండి, చుట్టుపక్కల మొత్తం చేలు, మధ్యలో అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. వాతావరణం అయితే చాలా బాగుండిద్దండి. నాకైతే ఇక్కడికి వస్తే మనసు అంతా ఎంతో ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు దాకా ఇక్కడైతే నాటేశారనమాట, ఇప్పుడే వెళ్ళారు. ఇదిగోండి, మొన్న చేలు మునిగిపోయిందని నేను షార్ట్ వీడియో తీశాను కదా ఇక్కడ. ఇదైతే మళ్ళీ నాటైతే వేశారు. ఇప్పుడు దాకా ఇక్కడే వేసారండి, నాటు వెళ్ళారు. కాకపోతే నేను కొంచెం లేట్ వచ్చానమాట, ఇప్పుడే వెళ్ళారు. ఇంకా అక్కడైతే దున్నుతున్నారు చూడండి. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే అమ్మమ్మ వచ్చింది కదా, పొడికారం అయితే దంచించాలి. ఇక్కడైతే అమ్మ పొయ్యి రగలేస్తుంది, చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి చూపి. ఇక్కడైతే పొయ్యి రగలేస్తుంది అమ్మ. ఇదిగోండి ఎండుమిరపకాయలు తెచ్చుకున్నాం. పొగ చూసారు ఎట్లా వస్తుందో. ఎలా ఉన్నా సరే పొయ్యి మీద చేసుకున్న వంటలే వంటలండి. ఇక్కడైతే రోలు కడిగి పెట్టింది. ఇంక మొత్తం ఇవి అయితే ఏపాలి. ఈ కూర మీలో ఎంతమందికి తెలుసా అండి? ఇదైతే బచ్చల కూర అనమాట. ఇంకా పల్లెటూరులో అయితే ఇలాగే ఉంటుందండి, ఇంట్లోనే చిన్న చిన్న మొక్కలు అయితే వేసుకుంటారు. ఇదైతే పీకి పప్పులో పెట్టుకోవచ్చు అనమాట, సూపర్ ఉంటుంది. ఆ బచ్చల కూర పప్పు అయితే పెద్ద ఆకులు కాదు, ఇది అల్లేదనమాట. ఈ చెట్టుకైతే అల్లిస్తుంది అమ్మ అయితే. ఇదైతే బచ్చల కూర. ఇదిగోండి ఇక్కడైతే అయితే ఏపుతుంది. కొంచెం అయితే నూనె వేసుకోవాలి. గాలి అయితే ఫుల్ వస్తుందండి. చుట్టుపక్కల వాతావరణం అయితే ఇలా ఉంటదన్నమాట. నేను ఒకటే చెప్తానండి, ఎందుకంటే మనకై మనం చేసుకొని తింటే ఏది బాగోదు కదా. చిన్నప్పుడు అమ్మలు అమ్మమ్మలు వండిన వంటకాలు ఎంతైనా టేస్ట్ వేరు కదండి. వాళ్ళ చేతిలో ఏం మహిమ ఉంటుందో ఏమో తెలియదండి, సూపర్గా చేస్తారు. అంటే ఒక ముద్ద తినేవాళ్ళు రెండు ముద్దలు తింటామన్నమాట, అంత బాగుంటాయి అనమాట. జీలకర్ర అండి, ఇదైతే జీలకర్ర. ధనియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ధనియాలు అనమాట. ఇంకా అక్కడ జీలకర్ర, ఎండుమిరపకాయలు అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే ధనియాలు వేపుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే రైస్ పెట్టింది అనమాట అమ్మ.
ఏంది కల్లుప్పు లేదా?
ఇదిగోండి ఇక్కడైతే రైస్ అయితే పెట్టిందనమాట. ఇంకా అక్కడ మా అమ్మమ్మ దంచుతుంది కారం అయితే. ఫస్ట్ ఇదిగోండి, ఫస్ట్ అయితే ఎండుమిరగాయలు దంచుతుంది. ఇదిగోండి ముందైతే ఎండుమిరగాయలు దంచుతుంది. నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి, వీళ్ళకున్నంత ఓపిక, వీళ్ళకున్నంత ఓర్పు ఈ రోజుల్లో ఎవరికి ఉండదండి. మనకైతే అస్సలు ఉండదు. ఎంత ఓర్పుగా ఎంత సహనంగా చేస్తారో ఏది చేసినా. ఇప్పుడు ఉన్న వాళ్ళకి అంత లేదులేండి, ఎంతైనా పాతకాలం వాళ్ళు పాతకాలం వాళ్ళే కదా. ఇదిగోండి కారం అయితే నలిగిపోయింది అనమాట. ఇంకా అక్కడ చిన్నులపాయలు ఉన్నాయి, కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే చిన్నులపాయలు ఉన్నాయి. ఉప్పు జీలకర్ర అవన్నీ కూడా వేసేసి దంచేసింది అమ్మమ్మ అయితే. ఇక్కడేమో అమ్మమ్మ కారం దంచుతుంది, అక్కడేమో అమ్మ రైస్ పెట్టింది అనమాట. వేడి వేడి అన్నంలో పొడి కారం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చాయ్ తాగుతున్నాను అనమాట. మనం ఎక్కడికి వచ్చినా చాయ్ చాయ్ అనమాట. ఇంట్లో వాళ్ళందరం కూడా చాయ్ పిచ్చోళ్ళమేనండి మేమైతే. ఇంకా రాగానే అమ్మ దగ్గరికి చాయ్ పెట్టించుకున్నాను. ఇక్కడైతే అంతా వంట ప్రిపేర్ అంతా ఈరోజు పొయ్యి మీద అనమాట. పొయ్యి మీద అని అలా కాదండి, ఇంకా ఇప్పుడు వచ్చినాయి కానీ గ్యాస్లన్నీ ఇదివరకు ఏముందండి, ఇదివరకు పొయ్యిల మీద కదా మనం వండుకున్నది. ఎంతైనా కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసినా సరే చాలా బాగుండిద్ది అనమాట. ముందు చాయ్ తాగుదామండి అనమాట. అమ్మమ్మ అయితే తీసేస్తుంది, చిన్నులపాయలు కూడా వేసేసింది, మొత్తం దంచేసింది. అక్కడైతే రైస్ కూడా అయిపోయిందండి.
ఇంకా తినడం
తీస్తుందండి, కారం అయితే అయిపోయింది.
ఇదో కారం.
<laughs> తీ. ఫ్రెండ్స్ ఇదిగో పొడికారమా, నేనైతే అమ్మమ్మ చేత దంచించాను కదండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంక నేను ఇంటికి వచ్చానండి, ఇంకా పొడికారం అయితే వేసుకొని తింటున్నా. ఇంకా అక్కడ తిన్న వీడియో అయితే నేను తీయలేదనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే తింటున్నా. సూపర్ అంటే సూపర్ అనమాట. మన చేస్తే ఏది చేసుకున్నా బాగోదండి, అమ్మ కానీ అమ్మమ్మ కానీ చేస్తే చాలా బాగుంటుంది కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.